పచ్చి కొబ్బరి కారం.
హలో అందరికీ నమస్తే, welcome to House of Hungamaa Queen. This is Vani. Rayalaseema రీజియన్లో శనివారాల పూట ఎక్కువగా పులగం తింటూ ఉంటాము. పులగంలోకి రకరకాల చట్నీలు చేసుకుంటూ ఉంటాము. అందులో ఇదొక రెసిపీ అనమాట. దీని పేరు మేము పచ్చికారం అని పిలుచుకుంటూ ఉంటాము. పచ్చికారం అంటే అన్నీ పచ్చిగానే దంచుకొని చేసుకునేది, ఆయిల్ అవసరం లేదు, కుకింగ్ అవసరం లేదనమాట. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ. మా ఏరియాలో ప్రతి శనివారం కామన్గా చేసుకునే ఫుడ్ రెసిపీ వచ్చేసి పులగము. పులగంలోకి పల్లీలతో చేసుకున్న 2-3 రకాల పచ్చళ్ళు చేసుకొని తింటూ ఉంటాము. అప్పుడప్పుడు అవి తినడం వల్ల బోర్ కొడుతుంది కదా, సో అందుకోసం ఈ పచ్చికారం కూడా చేస్తూ ఉంటాము. బట్ అందులో నాకు ఎక్కువగా ఇష్టం ఉండేది ఈ పచ్చికారం అనమాట. ఈ పచ్చికారం రోటి పచ్చడి మీకోసం అనేసి ఈ వీడియో షూట్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, చెక్అవుట్ దెమ్. ఈ పచ్చికారంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొబ్బరి, పచ్చిమిర్చి, ఆనియన్స్, చింతపండు, టమాటో అండ్ అలాగే కొద్దిగా బెల్లము, ఉప్పు. ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే మనకి పచ్చికారం రెడీ అయిపోతుంది. పెన్నం పెట్టాల్సిన అవసరం లేదు, ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. సో చాలా హెల్దీ అండ్ అలాగే టేస్టీ, ఎస్పెషల్లీ టేస్టీ అండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ 1 by 1 ingredient step వైజ్గా దంచుకుంటే మనకు చాలా టేస్టీగా వస్తుంది అనమాట. ఫస్ట్ హార్డ్గా ఉన్న మెటీరియల్ వచ్చేసి కొబ్బరి. సో ఇక్కడైతే మేము క్వాంటిటీ 8 to 10 మెంబర్స్కి చేస్తున్నాం కాబట్టి ఎక్కువగానే ఉంటుంది. కొబ్బరి కొంచెము 2 చిప్పల్లాగా తీసేసుకొని పూర్తిగా ఒక కొబ్బరికాయని ఒలిచేసుకొని ఆ కొబ్బరిని మొత్తం బాగా కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత కారం మీరు ఎంత కావాలంటే అంత స్పైసీనెస్తో పచ్చిమిర్చి వేసేసుకొని అవి పూర్తిగా ఎనిగిన తర్వాత కొన్ని కొన్ని ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ క్వాంటిటీకి తగ్గట్టుగా ఒకరు ఇద్దరు ఉన్నారనుకోండి ఒక ఆనియన్ సరిపోతుంది. అదే ఎక్కువ మంది ఉన్నారంటే దానికి తగ్గట్టుగా మీరు ఆనియన్స్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే మేము ఒక 4-5 ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకున్నాను. అది కూడా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఇందులోకి చింతపండు వేసేసుకోవాలి. చింతపండుని మనము 2 స్ట్రిప్స్ వేసుకోండి ఇద్దరు మనుషులకైతే. అదే కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉన్నారంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. తర్వాత టొమాటో, ఇక్కడ నేను పెద్ద టొమాటోని వేసేసుకొని దంచుతున్నాను. ఇలా దంచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా దంచండి, ఎందుకంటే టొమాటోలో నుండి జ్యూస్ అంతా బయటకు వచ్చి చిట్లిపోతుంది. సో అందుకోసం నెమ్మదిగా దంచండి. నెక్స్ట్ ఇందులోకి అలాగే ఒక టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేయండి. బెల్లం యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కారం అండ్ అలాగే పులుపు కాంబినేషన్ అనేది న్యూట్రలైజ్ అయిపోయి ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. తినేటప్పుడు మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా నెమ్మదిగా కొద్ది కొద్దిగా దంచుకున్నట్టుగా దంచుతూ ఉండాలి. సో ఇలా దంచేటప్పుడు మనకు మొత్తం అన్నీ బ్రేక్ అవుతూ ఉంటాయి. ఆ టేస్ట్ అలాగే అథెంటిసిటీ అనేది మనకు తినేటప్పుడు తెలుస్తుంది అనమాట, ఎంత బాగుంది ఈ రోటి పచ్చడి అనేసి. సో ఇలా మొత్తానికి నెమ్మదిగా ఓపికగా ఇలా దంచుకున్నామంటే మనకు రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇక్కడైతే నేను కొద్దిగా టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉందనేసి. ఇక్కడ టేస్ట్ చేస్తే కొద్దిగా ఉప్పు సరిపోలేదనిపించింది. సో అందుకోసమే ఇందులోకి ఇంకాస్త ఉప్పు యాడ్ చేశాను. ఉప్పు ఆల్రెడీ నేను కొబ్బరి దంచేటప్పుడు వేశాను, అది చెప్పడం మర్చిపోయాను. కొంచెం కొబ్బరి దంచిన తర్వాత అలా ఉప్పు వేసుకుంటే మొత్తం ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది కదా అన్నట్టుగా అలా ముందే వేసుకొని దంచుతాము. బట్ లాస్ట్లో కూడా వేసుకొని దంచుకోవచ్చు, బట్ మిక్సింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇంకా చాలామందికి వచ్చే డౌట్, మీ ఇంట్లో రోలు ఉంది కాబట్టి రోట్లో దంచారు, అదే మాకు మిక్సీలు ఉన్నాయి, మేము మిక్సీలో పట్టుకోవచ్చా ఈ రోటి పచ్చడి అంటే లక్షణంగా పట్టుకోవచ్చు. బట్ మిక్సీలో పట్టుకునే పద్ధతి ఒకటి ఉంటుంది. పట్టేటప్పుడే మనం పల్స్లో పట్టుకుంటే మనకు రోట్లో దంచిన టేస్ట్ వస్తుందన్నమాట. సేమ్ ప్రొసీజర్ని రిపీట్ చేయండి మిక్సీలో పట్టినా కానీ. కొబ్బరి ఫస్ట్ మిక్సీలో పల్స్లోగా కచ్చాపచ్చగా పట్టిన తర్వాత అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే టమాటా, చింతపండు, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని పల్స్లోనే మిక్సీ పట్టేయండి. మీకు రోట్లో ఎలా వస్తుందో అలానే వస్తుంది, బట్ టేస్ట్ కొంచెం డిఫరెన్స్ వస్తుంది అనమాట. రోట్లో అయితే ఇంకాస్త టేస్ట్ బాగుంటుంది. సో అదొక్కటి చెప్పగలను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రోట్లో అయితే రోట్లు, లేదంటే మిక్సీలో అయినా ట్రై చేయండి. బట్ మొత్తానికి కాంబినేషన్ ఏ దాంట్లోకి తినొచ్చు అని అంటే మామూలుగా మేమైతే ఈ పులగం అన్నంలోకి తింటాము. పులగం అంటే ఏం లేదు, పెసరపప్పు, అన్నము, పసుపు, ఉప్పు వేసి ఉడకబెట్టిన అన్నంని పులగం అని అంటాము. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళంటే జస్ట్ ఇగ్నోర్.
ఏం చేసినామా?
పచ్చి కొబ్బరి కారం చేసినామమ్మా.
పచ్చి కొబ్బరి రోటి పచ్చడి,
పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి వేసి చేసాము పులగంలోకి.
Okay, nice, thank you.
నేను కూడా రోట్లో ఎక్కువగా దంచను, ఎస్పెషల్లీ మిక్సీలోనే చేస్తూ ఉంటాను. సో అందుకోసమే ఇలాంటివి మిస్ అయినప్పుడు అంతా ఊర్లోకి వెళ్ళినప్పుడే తింటూ ఉంటాము. ఊర్లో అమ్మ ఎక్కువగా రోట్లో దంచిన ఫుడ్ ఐటమ్సే పెడుతూ ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, లిటరల్గా చెప్తున్నాను కదా. ఇవి మనం చేసుకునే దానికన్నా మిక్సీలో కన్నా రోట్లో దంచుకుంటే మాత్రం చాలా అంటే చాలా ఎన్హాన్సింగ్గా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు మనం వేడి వేడి పులగంలోకి నెయ్యి వేసుకొని ఈ రోటి పచ్చడిని కలుపుకొని తింటే సూపరో సూపరు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ కాంబినేషన్తో. అండ్ ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుంటాను. Until then stay tune and bye bye. Thank you.